అందరికీ నమస్కారం నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిపుట్ల మధుసూదన శర్మని మనం ఈ వీడియోలో వెయిట్ లాస్ అయ్యేందుకు లవంగాలతో వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం గత కొన్ని వీడియోల్లో కూడా అసలు బరువు ఎందుకు పెరుగుతారు బరువు పెరగడానికి కారణాలేంటి బరువు పెరగడం వల్ల ఎలాంటి లక్షణాలు కలుగుతాయి భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు కలుగుతాయి మరి ఆ బరువును కంట్రోల్లో ఉంచుకునేందుకు బరువును తగ్గించుకునేందుకు ఎలాంటి క్షేమదాయకమైనటువంటి గృహవైద్య చికిత్స విధానాలు పాటించాలి ఎటువంటి ఆహార విధి విధానాలు పాటించాలి మొదల వివరాలు తెలియజేయడం జరిగింది ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ వెయిట్ లాస్ అయ్యేందుకీ మనం తెలుసుకోబోతున్నాం ఈ రోజుల్లో అత్యంత సర్వసాధారణటువంటి మేజర్ సమస్యగా పరిణమించేటువంటి సమస్య ఈ యొక్క అధిక బరువు దీనికి అనేక రకాల కారణాలు మరి కొద్ది ప్రమాణంలో బరువు అధికంగా ఉన్నప్పుడు అంతగా పండించుకోరు కానీ మరి బరువు క్రమంగా పెరిగే కొద్దీ అప్పుడు ఆరోగ్య స్పృహ అవగాహన పెరిగి అప్పుడు ప్రయత్నాలు మొదలుపెట్టేటువంటి పరిస్థితి చాలా మందిలో ఉంటూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ మరి బరువును నియంత్రించుకోవడం అధికంగా ఉన్నటువంటి బరువును తగ్గించుకోవడం చాలా చాలా ముఖ్యం ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే లవంగాలు లవంగాలు దాల్చిన చెక్క జీలకర్ర మిరియాలు ఈ నాలుగు పదార్థాలను మనం సద్వినియోగం చేసుకోవడం వల్ల శరీరంలో బాడీలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు కరిగేసి మనిషి నాజుకుతనాన్ని సంతరించుకుంటాడు ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే లవంగాలను కాస్త వేయించేసేసి ఒక పదిహేను గ్రాములు తీసుకోండి అట్లే దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఒక పదిహేను గ్రాములు దాల్చిన చెక్క ముక్కలు ఒక పదిహేను గ్రాములు తీసుకోండి అదే అదేవిధంగా జీలకర్ర జీలకర్రను శుభ్రం చేసేసి ఒక పదిహేను గ్రాములు తీసుకొని ఆ జీలకర్రను కాస్త వేయించేసేయండి అట్లే నాలుగవ పదార్థంగా మిరియాలు మిరియాలను కూడా ఒక పదిహేను గ్రాములు తీసుకొని కాస్త వేయించేసేసి పెట్టుకోవాలన్నమాట ఈ నాలుగు పదార్థాలు అంటే ఒక దాల్చిన చెక్క మినహాయించి మిగిలిన మూడు పదార్థాలను విడివిడిగా వేయించేసేయాలన్నమాట ఈ నాలుగు పదార్థాలు ఒక్కొక్కటి పదిహేను గ్రాముల చొప్పున తీసుకొని ఈ నాలుగు పదార్థాలు అన్నిటినీ కలిపేసి ఒక మిక్సీలో వేసేసి బాగా కలిపేసేసి చూర్ణంగా తయారు చేసుకోండి ఈ విధంగా చూర్ణంగా తయారైన తర్వాత దాన్ని జల్లించేసేసి ఆ యొక్క చూర్ణాన్ని ఒక గాజు సీసాలు నిలవ ఉంచుకొని రోజు వాడుకోవాలి ఎలా వాడుకోవాలంటే రోజు ఒక్కసారి ఔషధాన్ని తయారు చేసుకొని ఆ యొక్క ఔషధాన్ని రెండుసార్లు వాడుకోవచ్చు ఎలాగంటే రోజు ఉదయం పూట ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలన్నమాట ఒక పాత్రలో రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని అందులో రెండు నుంచి రెండున్నర గ్రామ్ అంతకంటే ఎటువంటి పరిస్థితిలో ఎక్కువ వాడుకోకూడదు అనమాట రెండు గ్రాములు చాలా వరకు సరిపోతుంది మరీ అంత అవసరమయ్యి మరీ ఎక్కువ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు అయితే రెండున్నర గ్రాము వరకు అంటే ఇంచుమించు అర టీ స్పూన్ వరకు వాడుకోవచ్చు అనమాట అంతకంటే ఎక్కువ వాడితే కొంతమందిలో మరి వేడి చేసేటువంటి తత్వం ఉంటుంది కాబట్టి ఆ వేడి అలా అతిగా చేయకుండా ఉండేందుకు నేను చెప్పినటువంటి డోస్ అయితే సరిపోతుంది అనమాట ఈ విధంగా రెండు నుంచి రెండున్నర గ్రాముల చూర్ణాన్ని ఆ నీళ్ళలో వేసి పొయ్యి మీద పెట్టేసి వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు సన్న మంట మీద బాగా గుర్తుంచుకోండి ఔషధం త్వరగా తయారు కావాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఎక్కువ మంట పెడితే ఈ యొక్క ఔషధ గుణాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే అంటే రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకున్నాం కదా వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లారిన తర్వాత వడగట్టేసి ఆ వడగట్టినటువంటి ఆ హండ్రెడ్ ఎంఎల్ ఆ కషాయాన్ని ఉదయం పూట ఒక ఫిఫ్టీ ఎంఎల్ కషాయము సాయంత్రం పూట కాస్త వెచ్చచేసి మరలా ఫిఫ్టీ ఎంఎల్ కషాయము సేవించాలి ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు అద్భుతమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ లవంగాల్లో యూజనాలు అనేటువంటి రసాయన పదార్థం ఉంది యూజనాలు అనేటువంటి రసాయన పదార్థం గుణం ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గిస్తుంది అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది సర్వసాధారణంగా ఎప్పుడైతే కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమై చాలా కాలం నుంచి నిలువ ఉందో అప్పుడు ఆ కొవ్వు కణాల నుంచి ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది అన్నమాట అంటే వాపు అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ వల్ల అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు తయారైపోయి వాటి వల్ల అనేక రకాలైనటువంటి దుష్ప్రభావాలు శరీరం మీద కలుగుతూ అన్నమాట మరి ఈ యూజనాలు అనేటువంటి రసాయన పదార్థం ఉన్నటువంటి లవంగాలను వాడుకోవడం వల్ల ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ తగ్గించడమే కాకుండా కొవ్వును తగ్గించడమే కాకుండా ఇన్ఫ్లమేషన్ వల్ల ఉత్పత్తి అయ్యేటువంటి రసాయన పదార్థాలను కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఈ లవంగాల్లో ఉన్నటువంటి యూజనాల వల్ల కలుగుతుంది అట్లే దాల్చిన చెక్క దాల్చిన చెక్కలో సినమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఈ హైడ్ అనేటువంటి రసాయన పదార్థం మెటబాలిజం అంటే జీవక్రియను చైతన్యవంతం చేసి వేగవంతం చేసి స్పీడ్గా జీవన జీవక్రియలని జరిగేట్లు చేస్తుంది ఎప్పుడైతే జీవక్రియలు వేగవంతమై స్పీడ్గా జరుగుతాయో అప్పుడు శరీరంలో కణాల్లో ముఖ్యంగా ఈ యొక్క కొవ్వు కణాల్లో సంచితమైన కొవ్వు త్వరగా కరగడం మొదలై చాలా త్వరగా ఆ సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది అదేవిధంగా జీలకర్రలో కూడా థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఈ థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా జీవక్రియను వేగవంతం చేసి ఆ కొవ్వు కరిగేందుకు కొవ్వు కరిగేందుకు ఉపయోగపడుతుంది అట్లే మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది అంతేకాకుండా మిరియాలు అనేటువంటి ఈ రసాయన పదార్థాల గుణం ఏంటంటే మన దేహంలో ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఆఖరి ఎక్కువగా కాకుండా తగ్గించేటువంటి పరిస్థితి మిరియాలు అటువంటి కొన్ని రసాయన పదార్థాల వల్ల కలుగుతుంది అంటే మనకి గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది ఈ హార్మోన్ ఉత్పత్తి ఎక్కువ అయ్యే కొద్ది ఆకరి ఎక్కువ అవుతుంటుంది ఈ మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ లాంటి రసాయన పదార్థాలు గ్రిలిన్ అనేటువంటి ఆకరిని కలుగజేసేటువంటి హార్మోన్ పదార్థము హార్మోన్ ను ఎక్కువగా ఉత్పత్తి కాకుండా ఎక్కువగా విడుదల కాకుండా చేస్తుంది కాబట్టి ఆకలి మనకు తగ్గిపోతుంది ఎప్పుడైతే ఆకలి తగ్గుతుందో అప్పుడు మనం ఆహార పదార్థాలను తినడం తగ్గిస్తాం ఎప్పుడైతే ఆహార పదార్థాలను తినడం తగ్గించి పోషకాహార పదార్థాలు అంటే జంక్ ఫుడ్ ఇలాంటివి కాకుండా పోషకపరితమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటామో అప్పుడు మనకి శరీరానికి సద్వినియోగం పడడమే కాకుండా మరి ఫ్యాట్ కింద కూడా కన్వర్ట్ కాకుండా ఉంటుందన్నమాట ఇతర దుష్పరిణామాలు కూడా ఉండవు అంతేకాకుండా పెప్పరిని అనేటువంటి రసాయన పదార్థం ఈ ఇన్ఫర్మేషన్ ప్రక్రియను కూడా నిరోధించడం వల్ల ఇన్ఫర్మేషన్ ప్రాసెస్లో ఉత్పత్తి రసాయన పదార్థాలు ఉత్పత్తిని కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఈ పెప్పరిని వల్ల కలుగుతుంది అంతేకాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా మిరియాల్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఈ కొవ్వు కరిగేందుకు కూడా దోహదపడతాయి మరి ఈ నాలుగు పదార్థాలు కలిపి మనం ఔషధంగా తయారు చేసుకుని సద్వినియోగం చేసుకుంటున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు క్షేమదాయకంగా వాడుకోవచ్చు ఔషధాలన్నీ కూడా మనకు తెలిసినట్టువే అందరూ వాడుకో వాడుకోవచ్చు అదేవిధంగా తయారు చేసుకోవడం సులువు వాడుకోవడం సులువు ఫలితాలు కూడా చాలా త్వరగా సమర్థవంతంగా వస్తాయి కాబట్టి మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఇలాంటి ఇబ్బందులు కూడా కలవు కాబట్టి మరి క్షేమదాయకంగా ఉండేటువంటి ఇలాంటి ఔషధాలను వాడుకోవడం వల్ల చక్కటి ఫలితం మన సొంతం అవుతుంది చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని వెయిట్ లాస్ అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం మీ చిట్టిబట్ల